బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో kamareddy జిల్లా కేంద్రంలో భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా kamareddy మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ హాజరయ్యారు. ముందుగా గాంధీగంజ్ నుండి బోనాలతో ర్యాలీగా ఇందిరాగాంధీ చౌరస్తా వరకు నిర్వహించారు. రోడ్డు షోను ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని అబద్ధాలు చెప్పి అబద్ధాల మాటలు చెప్పి అధికారంలోకి రావడం జరిగిందని, ఎన్నికల్లో చెప్పినట్లు ఒక్కటి కూడా నెరవేర్చలేదని అన్నారు. ఇంతేకాకుండా రైతుకు బోనస్ గా ఐదు వందల రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పి ఇప్పటికీ ఒక్క రైతుకు కూడా ఐదు వందల రూపాయలు ఇవ్వనే లేదని అన్నారు. కౌలు రైతుకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఒక్క కౌలు రైతుకు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని, అన్ని అబద్ధాలాడి అబద్ధాలు చెప్పి అధికారం పార్టీలోకి రావడం జరిగిందని, ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
భారీ మెజార్టీగా గెలిపిస్తే, నన్ను పార్లమెంటుకు పంపిస్తే మీ యొక్క గొంతుకనై, మీ సేవకుని, మీ కుటుంబ సభ్యునిగా నేను ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన ప్రా మన ప్రాంతంలో చాలా సమస్యలు ఉన్నాయి. మరి గతంలో ఉన్న ఎంపీ ఏ ఒక్క సమస్య మీద కూడా పోరాడలేదు, ఏ ఒక్క పని కూడా చేయలేదు. మనకు వచ్చిన నిధులన్నీ వెనకకు పంపించిండు. మరి ఇలా బీజేపీ పార్టీ నుంచి మళ్ళీ ముందుకు వస్తుండు. మళ్ళీ ఆయన ఓటేద్దామా మనం? మనం బుద్ధి చెప్పే అవసరం ఉందా లేదా? దేంతో బుద్ధి చెప్దాం? ఓటే ఆయుధం. మరి ఇంకో ఆయన కాంగ్రెస్ అభ్యర్థి ఐదు సంవత్సరాలు ఎంపీ చేసిండు. మళ్ళా ఇలా ఎమ్మడుకో మెట్టుకొని ముందుకు వస్తా ఉన్నారు. మొన్న అన్ని దొంగ హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజానికాన్ని మోసం చేసిండు. మొత్తం చేసి రాలేదా?
ఇచ్చిన వెనుకబడి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.